సాగులో ఉన్న పంట పొలాలన్నింటికీ పంట కోతకు వచ్చే వరకు సాగునీటిని అందిస్తామని, రైతులు ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. నల్గొండ జిల్లా పర్యటనలో భాగంగా కనగల్, తిప్పర్తి మండలాల్లోని AMRP కాలువలను జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, ఇతర శాఖల అధికారులతో కలిసి మంత్రి పరిశీలించారు. సుమారు 1000 కోట్ల రూపాయల నిధులతో AMRP ప్రధాన కాలువలు, డిస్ట్రిబ్యూటర్లకు లైనింగ్ మరమ్మతులకు పనులు చేపట్టనున్నట్లు ఆయన తెలిపారు. కనగల్ మండలంలోని మైలసముద్రం చెరువు వద్దనున్న కాలువలతో పాటుగా మామిడాల గ్రామంలోని AMRP కాలువలను పరిశీలించిన మంత్రి రైతులతో మాట్లాడారు.
దాదాపు AMRP కింద ఒరిజినల్ ఆయకట్టు 2,20,000 ఎకరాలు, ఇప్పుడు దాదాపు 2,15,000 వరకు రీచ్ అయింది. మిగతా దాన్ని కూడా ఇచ్చినాం కానీ మధ్యలో పైన దాంతో అయిపోయింది. ఇప్పుడు ఈ రోజు మన కలెక్టర్ గారు గత వారం రోజులుగా రెగ్యులర్ గా దాన్ని ఫాలోఅప్ చేస్తూ ఇరిగేషన్ అధికారులతో కలిపి ఒక్క ఎకరం ఎండిపోకుండా ఇంకా వచ్చే 20 రోజులు 1 మంత్ ఈ హార్వెస్టింగ్ వరకు నీళ్లు ఇస్తామని రైతులందరికీ హామీ ఇస్తున్నాం. రాబో కాలంలో ఈ మెయిన్ కెనాల్ కూడా లైనింగ్ కోసం 850 క్రోర్స్ ఎస్టిమేషన్ ఇవ్వడం జరిగింది. ఆ త్వరలో అది కూడా శాంక్షన్ చేపిస్తున్నాను. దాంతోపాటు D37 కానీ మేజర్ ఎక్కడెక్కడ డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నాయో అవన్నీ కూడా 30 years back తీసినాయి. రైతులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మీరందరూ కూడా పైన ఉన్న వాళ్ళు మోటార్లు పెట్టి కింద వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా, మీరు అవసరం ఉన్నా లేకున్నా మీ పొలాన్ని సరిపోయిన తర్వాత మీరు దాని జోలికి పోవద్దు, మోటార్లు వేయడం ఇలాంటి చేయొద్దని మీకు అందరు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే అందరు రైతులు అందరూ బాగుండాలి, అదే మా గవర్నమెంట్ కోరిక.